రెండు వేల ఇరవై నాలుగు మే, జూన్, జూలై, ఆగస్టులో జరిగినటువంటి బంగ్లాదేశ్ అల్లర్లో ప్రధాన కారకుడు ఉస్మాన్ నబీ హాదీ. చనిపోయి అంత్యక్రియలు జరుగుతున్నాయి కదా, ఈ హదే ఈ మారణ హోమానికి ప్రధాన కారకుడు. అప్పుడు ఈ రిజర్వేషన్ల పేరుతో పెద్ద ఉద్యమం లేవనెత్తాడు. ఆ తర్వాత దాన్ని అల్లర్లు రాస్తారోకులకు తీసుకెళ్లి మొత్తానికి బంగ్లాదేశ్ని ఒక సుడిగుండం చేసేసాడు, ఒక అగ్నిగుండం చేసేసాడు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో చివరికి షేక్ హసీనాను కూడా చంపడానికి వెనకాడలేదు. ఆవిడ ప్రాణాలు అరచేతిని పెట్టుకొని భారతదేశం రావడం జరిగింది. ఆవిడతో పాటు మరో ముప్పై మంది ప్రాణాలు చేతిలో పెట్టుకొని వచ్చారు. చాలా మంది చనిపోయారు, అది మనం చూసింది. దీని వెనక ఉన్నది హాదీ, హాదీ వెనక ఉన్నది ఖచ్చితంగా అమెరికా అన్నది ఇప్పుడు ఇంటెలిజెన్స్ వర్గాలకు వస్తున్నటువంటి సమాచారం. ఈ హాదీ అనే కాదు, బంగ్లాదేశ్లో అల్లర్లు రేగొట్టడానికి, షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూల్చేయడానికి ఖచ్చితంగా అమెరికాకి ఎందుకు సంబంధం ఉంటదంటే, ఆవిడ మొదటి నుంచి అమెరికా విదేశాంగ విధానాన్ని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. దీంతో పాటు ముఖ్యంగా ఆ సెయింట్ మార్టిన్ దీవేదో ఉంది హాయ్లాండ్, ఆ హాయ్లాండ్ మీద అమెరికా కన్ను ఎప్పటి నుంచో ఉంది. ఆ హాయ్లాండ్ ఇమ్మంటే ఇవ్వట్లేదు. పైగా ఇక్కడ రాయబారి కార్యాలయం కూడా పెద్దగా సపోర్ట్ చేయకపోవడం వల్ల, సపోర్ట్ అంటే వాణిజ్యపరంగా అంతా బాగానే ఉంది కానీ వాళ్ళ యొక్క చేష్టలు బాగోలేదు. ప్రతిపక్షానికి ఎప్పుడూ కూడా ఊతమిస్తూ అధికార పక్షం మీద విమర్శించే విధంగా ఆవిడ ప్రభుత్వాన్ని కూలదోయడానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నారనే ఉద్దేశంతో ఆవిడ ఎవరిని కూడా దేకలేదు. దాంతో రెండు వేల ఇరవై నాలుగులో ఈ హదీని ముందుకు తీసుకొచ్చారు. అప్పటికే హదీ చాలా మంచి పేరున్నవాడు, పైగా ఇంక్విలాబ్ మంచులో యువతలో మంచి పేరున్నటువంటి వ్యక్తి. దానివల్ల ఈ నబీ హాదీని తీసుకొచ్చి ఇక్కడ ఏమొచ్చేసి అల్లర్లు రేగొట్టారు. ఆ అల్లర్లు, ఆ రాస్తా రోకులు, ఆ యొక్క నిరసనలు, ఆ దీంతో దెబ్బకి బంగ్లాదేశ్ అగ్నిగుండంలో కాలిపోతుంది. పద్నాలుగు వందలు చనిపోయారు. పద్నాలుగు వందల మంది చనిపోయారంటే చంపేశారు. ఇక్కడ హిందువుల్లో కూడా మనము ఏడు వందల మందిని చంపేశారు, అది గుర్తించండి. మామూలుగా ఏమంటున్నారంటే ఆ ధర్నాల్లోనూ లేకపోతే ఆ యొక్క అల్లర్లలో చనిపోయారు అంటున్నారు. కాదు, చంపేశారు. ఏడు వందల మంది ఎనిమిది వందల అరవై మందిని చంపేశారు అక్కడ మన వాళ్ళని. కేవలం అది విద్యార్థులు అనే దీంట్లో తోసేస్తున్నారు. ర్యాండమ్ గా చనిపోయింది రెండు వందల ఎనభై మంది. అంటే వాళ్ళు వీళ్ళు అని రిజర్వేషన్ల కోసం పోరాడుతూ చనిపోయింది రెండు వందల ఎనభై మంది. మిగతా వాళ్ళని ఈ నబీ హాదే చంపేశాడు. అలాంటి విద్వేషం ఎందుకు సృష్టించాడంటే అమెరికా సపోర్ట్ ఉంది ఇండైరెక్ట్ గా. ఎందుకంటే నీకు కూడా ఆ క్యాపబుల్ ఉంది, నీకు ఆ కెపాసిటీ ఉంది, నువ్వు కూడా నిల్చుంటావు, నువ్వు కూడా ప్రధానం అవుతావు అని చెప్తే మహమ్మద్ యూనుస్ ప్రభుత్వం ఎలాగో తాత్కాలికమే కాబట్టి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో జరగబోయే ఎన్నికల కోసం మనోడు పెద్ద కలలు గనేసి మళ్ళీ ఇప్పుడు ఉద్రిక్తతలు లేబెట్టాడు. చివరికి ఏం చేశాడంటే గ్రేట్ బంగ్లాదేశ్ అని ఒక ఏడు రాష్ట్రాలతో కూడినటువంటి మన సెవెన్ సిస్టర్ అయినటువంటి మన ఏడు రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాలతో కూడిన ఒక మ్యాప్ విడుదల చేశాడు. ఆ మ్యాప్ విడుదల చేసిన తర్వాతే చనిపోయాడు. నిజంగా మన వాళ్ళే చంపారా అంటే మన ఇంటెలిజెన్స్ వర్గాలు మన వాళ్ళు కాదు, అమెరికా మొత్తానికి దీని వెనక పెద్ద కుట్ర చేసి ఉంది. ఇక్కడ ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి. ఈ ఎన్నికల సమయంలో మన వాళ్ళు ఇలాంటి పనులు చేయకపోవచ్చు. అయితే వీళ్ళేమొచ్చేసి అమెరికా వాళ్ళు చంపేసి ఇప్పుడు దాన్ని భారత్ మీద నెట్టేస్తున్నారు. దానివల్ల ఇప్పుడు బంగ్లాదేశ్లో భారత వ్యతిరేక నినాదాలు కూడా ఎక్కువైపోయాయి. ఇప్పుడు బంగ్లాదేశ్ వాళ్ళు ఏం చేస్తున్నారు, బంగ్లాలో ఉన్నటువంటి మన భారతీయుల పైన, హై కమిషనర్ పైన, అలాగే బంగ్లా హిందువుల పైన విపరీతంగా దాడులు చేస్తున్నారు. ఆ దాడుల్లో భాగంగానే మన దీపు చంద్రదాసుని కట్టి కొట్టి చంపి సజీవ దహనం చేసేశారు, ఉరిశిక్ష వేసి. అది కూడా పోలీసుల నుండి లాక్కొని మరీ తీసుకొని వెళ్ళి చంపేశారంటే అక్కడ వ్యవస్థ ఎలా ఉందో అర్థం చేసుకోండి. దీని వెనక ఖచ్చితంగా అమెరికా ఉంది అన్నది అందరికీ జగమెరిగినటువంటి సత్యం. మన వాళ్ళకి అదీని చంపడం పెద్ద కష్టమేం కాకపోవచ్చు, కానీ సమయం చూసి చంపుతారు. ఇప్పుడు ఫైజల్ కరీం అనేవాడు ఈ యొక్క హత్య చేశాడు. వాడిని పట్టుకొని మొత్తం అన్ని లాగితే ఈ డీప్ స్టేట్ విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి. కానీ వాళ్ళు చేయరు, ఎందుకంటే అక్కడ అమెరికా ఆడుతున్నది ఆట, ఆ ఆటలో పావులైపోతున్నది ఈ సామాన్య ప్రజలు. కొన్ని మృగాలు ఉన్నాయి కదా బంగ్లాదేశ్లో, సగానికి సగం మృగాలే, ఆలోచించరు వాళ్ళు. ఆ మృగాలు ఇక్కడ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నారు. ఇప్పుడు ఆ ప్రవర్తించి ఆ బంగ్లాదేశ్ అంటే వాళ్ళ దేశాన్నే వాళ్ళు తగలెట్టుకుంటున్నారు అమెరికా మాటలు విని.